హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెరైటీగా థమ్స్అప్ చికెన్ తయారీ విధానం తెలుసుకోబోతున్నాం. దానికి ముందుగా హాఫ్ కేజీ చికెను, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక tea cup Thums Up, one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, తగినంత కారం, పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఓ చిటికెడు పెప్పర్ పొడి, రుచికి తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. చికెన్లో ఉప్పు, పసుపు వేసి చక్కగా కడిగి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఒక టీ కప్ థమ్స్అప్ పోసి బాగా కలిపి థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈలోపు టమోటాలను సన్నగా తరిగి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలను మిక్సీ గిన్నెలోకి తీసుకుని మిక్సీ వేసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ పైన బాండీలు పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి అవి బాగా వేగాక పచ్చిమిర్చి వేసి లైట్గా వేగాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసి కొంచెం పెరుగు, కొంచెం పసుపు, తగినంత కారం, ఉప్పు వేసి కలిపి వేగిన ఆనియన్స్లో వేసి ఫైవ్ మినిట్స్ మగ్గాక టమోటా పేస్ట్ వేసి కలిపి ఫైవ్ మినిట్స్ మగ్గనించి కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ వేసి బాగా కలిపాక కొత్తిమీర చల్లి దించేయండి. అంతే, juicy and tasty tasty Thums Up chicken ready.